ఇది మూడు రకాల టేస్ట్లు కలిగినటువంటి థాయిలాండ్ మ్యాంగో అండి. దీని పేరు థాయ్ త్రీ taste mango అని కూడా అంటారు. దీన్ని మామూలుగా అయితే త్రీ taste mango అంటారండి దీన్ని. ఇది చూడటానికి బంగారు రంగు అలాగే పసుపు రంగుల ఆకారంలో ఉంటాయండి దీని ఫ్రూట్స్. ఇవి మూడు రకాల టేస్ట్లు కలిగినటువంటి ఫ్రూట్స్ మనకి అందజేస్తుంది. ఎలా అంటే కొద్దిగా స్వీటు, కొద్దిగా ఉప్పగా ఉండటం, కొద్దిగా కారంగా ఉండటం. ఈ మూడు రకాల టేస్ట్లు ఈ మామిడి పండ్లు ఇవి ఉంటాయండి. దీని పేరు త్రీ taste mango అండి. దీని గ్రాఫ్టెడ్ ఎలా ఉంటుందండి, ఇది గ్రాఫ్టెడ్ కట్టడం. మ్యాంగోలో ఒక కొత్త న్యూ వర్షన్ మ్యాంగో అండి. ఇది మన కేకే రాజా ఫామ్లో ప్రజెంట్ అవైలబుల్ ఏర్పాటు చేసామండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఫామ్ కోసం తీసుకోవచ్చు. అలాగే టబ్లో పెంచేసుకోవచ్చు, టెర్రస్ గార్డెన్ పెంచేసుకోవచ్చు, అలాగే మన తోటలో కానీ ఫామ్ హౌస్లో కానీ వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. మనకి 1.5-2 ఇయర్స్కి ఇది ఈల్డింగ్ వచ్చేస్తుంది. ఇది త్రీ taste mango అండి. ఇలాంటి రేర్ అప్డేట్స్ అనేవి చూడాలంటే మన కేకే రాజా ఫామ్ ఒకసారి విజిట్ చేయండి. ఒకసారి మన ఛానల్ ఫాలో చేయండి. Thank you.